హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇవాళ అయితే craft bazar అయితే పెట్టారండి కొత్తగా నెల్లూరులో. అక్కడికైతే చూసేసి వద్దామని అయితే వెళ్ళామండి. ఇక్కడ అన్ని హ్యాండ్మేడ్ ఐటమ్స్ ఎక్కువ దొరుకుతాయండి. నార్త్ సైడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెడతారు. ఇవి వచ్చేసి కొండపల్లి బొమ్మలండి, చెక్క బొమ్మలు. చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. చూసారా, చాలా కలెక్షన్ అయితే ఉందండి ఇక్కడ. మా పిల్లలు అయితే రెండు బొమ్మలు పట్టుకొని ఆడిస్తూ ఉన్నారు. వీళ్ళు ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక బొమ్మను అయితే తీసుకుంటా ఉంటారు, ఈ చెక్క బొమ్మల్ని. చూసారా, ఇవైతే ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి కిచెన్ ఐటమ్స్, హోమ్ ఐటమ్స్ అండి. ఇవి కూడా చాలా కాస్ట్ తక్కువ ఉంటాయి. నార్త్ సైడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెడతారండి ఇవన్నీ. ఇవి వచ్చేసి మౌత్ ఫ్రెషనర్స్ అవి ఉంటాయి కదండి, అవి అండి. హెయిర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్ అన్నీ చాలా బాగుంటాయండి క్రాఫ్ట్ బజార్లో. అది క్లాత్స్ కూడా బాగుంటాయి, టాప్స్ అవి ఖాదీ టాప్స్ బాగుంటాయి. వచ్చేసి పిల్లల బొమ్మలు ఉంటాయి కదండి, అవండి. ఇవి చూసారా, చైన్స్ అండి, పిరల్ చైన్స్ ఉంటాయి కదా అవి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. ఇక్కడైతే మనం ఏ సెలెక్ట్ చేసుకుంటే ఆ పిర ఆ పూసలతోటి మనకి నచ్చినట్లుగా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారండి. అప్పటికప్పుడే మనకి నచ్చినట్టు అల్లిస్తారు. మా పిల్లలైతే బొమ్మలు పట్టుకొని అయితే వెళ్తున్నారు. ఇవి వచ్చేసి మసాజర్స్ ఉంటాయి కదండి, హెడ్ మసాజర్స్, బాడీ మసాజర్స్ అవి అవి ఉంటాయండి ఇక్కడ. ఇవి వచ్చేసి మంకీ క్యాప్స్, ఇంకా అవన్నీ రాజస్థానీ వాళ్ళంతా పెడతా ఉంటారండి. వచ్చేసి ఇవైతే చాలా బాగా నచ్చాయి నాకు. ఈ కార్పెట్స్ కూడా చాలా బాగుంటాయండి. పెన్స్ కూడా చాలా రకాల పెన్స్ అయితే ఉంటాయండి, స్టిక్కర్స్, పెన్స్. మనకు ఇక్కడ దొరకనివి కూడా కొన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయండి, లోకల్లో దొరకనివి కూడా. బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయండి డైలీ యూజ్కి.
నేనైతే క్రాఫ్ట్ బజార్కి పెట్టినప్పుడల్లా బ్యాంగిల్స్ అయితే కంపల్సరీగా తెచ్చుకుంటాను. ఇవి కూడా చైన్స్ అండి. ఇవి రాజస్థానీ పికిల్స్ అంటండి. ఇవి వచ్చేసి కిచెన్ ఐటమ్స్. ఇవి ముగ్గులు వేస్తారు కదండి, అచ్చులు అవండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి, కాస్ట్ కూడా తక్కువ. ఇవి మనకి లోకల్లో దొరకడం కష్టము, ఈ ముగ్గులు అచ్చులు అట్లాంటివి. మొత్తం చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి మనకి ఇక్కడ బయట దొరకనివి కూడా. మా పాప చూడండి బొమ్మలు పట్టుకొని ఎట్లా వెళ్తా ఉందో. వచ్చేసి మసాజర్స్ ఉంటాయి కదండి, అవండి. చెక్కవి పూరి పిట్టలు ఉంటాయి కదా అవి, మసాలా బాక్సెస్ అవన్నీ చాలా రకాలైతే ఉంటాయండి వుడ్ తోటి తయారు చేసినటివి, బౌల్స్ అలాగా. వుడెన్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయండి క్రాఫ్ట్ బజార్లో. ఇవి చూసారా, ఇవి కూడా మసాజర్స్ అంటండి. నెక్కి అట్లా మసాజ్ చేసుకునేదానికంట, హెడ్కి నెక్కి అలాగా. వచ్చేసి డోర్ మ్యాట్స్. లాస్ట్ ఎండింగ్లో అయితే ఇయర్ రింగ్స్ అయితే కనిపించాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయండి క్రాఫ్ట్ బజార్లో. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అట్లాంటివి బాగుంటాయి క్రాఫ్ట్ బజార్లో.
ఫైనల్గా మేమైతే బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడేదో చాట్ కూడా పెట్టున్నారండి. చాట్ ఐటమ్స్ ఉంటాయి కదా, పానీపూరి అట్లాగా అవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి జ్యూసెస్ అవంటండి. బయట కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి. బౌల్స్, పాట్స్ అట్లాగా సెరామిక్ పాట్స్ ఉంటాయి కదండి, అవండి ఇవన్నీ. ఇవైతే చాలా బాగున్నాయి. కప్స్, బొమ్మలు అవి ఉంటాయి, పింగాణి బొమ్మలు ఉంటాయి కదండి, అవి ఎక్కువ. ఇవి వచ్చేసి మట్టి కప్స్ అంటండి. ఇవి చూసారా, ఈ మట్టివి పాత్రలు, గ్లాసులు, వాటర్ బాటిల్స్ అవి చాలా బాగున్నాయి. వచ్చేసి మా పాప చూడండి మట్టి స్పూన్ తోటి ఆడుతూ ఉంది. ఇవి వచ్చేసి చెక్కవి ఫర్నిచర్ ఉంటుంది కదండి, హోమ్ ఫర్నిచర్ అవండి. Thank you for watching.